Hello all, ఈరోజైతే మేము తలుపులమ్మ తల్లి లోవ టెంపుల్కి వెళ్తున్నాము. ఇదైతే మనకి తుని దగ్గరలో ఉంది. సో మేము స్టార్ట్ అయ్యి మేము మా ఫ్యామిలీ అయితే అందరం వెళ్తున్నాము. సో మనకు ఒక ఆర్చ్ కనిపించింది కదా, అక్కడి నుంచి లోపలికి వెళ్తే మనకి అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. సో మేమైతే అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. ముందైతే దర్శనం చేసుకొని తర్వాత ఫ్యామిలీతో టైం స్పెండ్ చేద్దాం అనుకున్నాము ఇక్కడే. సో మేమైతే మెట్ల ద్వారా వెళ్తున్నాము, కానీ వేరే ఒక వే కూడా ఉంది. సో అక్కడికైతే వెహికల్ ఆల్మోస్ట్ దగ్గర వరకు వెళ్తుంది. మాకు ఆ రూట్ అయితే తెలియలేదు. సో మేము మెట్ల మించి వెళ్ళాము. చూసారా, అమ్మవారి చిన్నప్పటి గుడి అండ్ అమ్మవారి విగ్రహం అయితే ఉన్నాయి. తర్వాత కొంచెం అలా మెట్ల మెట్ల మించి నడుచుకుంటూ వెళ్తే అమ్మవారికి కొత్తగా కడుతున్న గుడి అయితే మనకి కనిపిస్తుంది. ఈ గుడే ఇంకా కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది, పూర్తిగా పనులైతే అవ్వలేదు. సో మీరు ఎవరైనా ఫ్యామిలీతో వెళ్ళాలనుకుంటే చెక్ చేసుకొని వెళ్ళండి. సో ఆ రోడ్ కనిపిస్తుంది కదా, అక్కడ వరకు వెహికల్స్ వచ్చేస్తాయి. కాకపోతే మాకు తెలియక వేరే రూట్ నుంచి మెట్ల మార్గం ద్వారా మేమైతే కొండపైకి చేరుకున్నాము. సో గుళ్ళోకి ఎంటర్ అవ్వగానే అన్నీ మనకు అక్కడే ఉంటాయి. అమ్మవారికి పెట్టాల్సిన పూలు, అరటిపళ్ళు, చీర అన్నీ ఉంటాయి. ఈ గోడ మీద వెహికల్ పేరు రాస్తే యాక్సిడెంట్లు అవ్వవు అనే ఒక నమ్మకం అయితే ఉంది. మీకైతే ఈ విషయం తెలుస్తా? తెలిస్తే కామెంట్ చేయండి. సో మేమైతే గుడి లోపలికైతే వచ్చేసాము. ఇక్కడ టికెట్ అయితే తీసుకోవాలి. సో ఏ టికెట్ తీసుకున్నా మనల్ని అయితే లోపలికి గర్భగుడిలోకి అయితే పంపించరు. సో మేము దర్శనం చేసుకొని వచ్చేసాక కొంతమంది మన సీరియల్ సెలబ్రిటీస్ కూడా చాలామంది టెంపుల్కి అయితే విజిట్ చేయడం జరిగింది. సో కొండ పైనుంచి వ్యూ అయితే మనకి ఇలా ఉంది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం, ఫ్యామిలీతో వచ్చాం కాబట్టి. సో గుడి కూడా సండే వల్ల కొంచెం ఖాళీగానే ఉంది. సో అంత రష్ ఏం లేదు. మా హస్బెండ్ అయితే విర విరాళం ఇస్తున్నారు. సో ఈయన గుర్తున్నారా, మొగల్ రేకులు సీరియల్ ఆయన వచ్చారు. అండ్ దర్శనం అయిపోయాక మేమైతే కొంచెం ప్రసాదం తీసుకొని అయితే వెళ్ళాము. వీళ్ళ చెప్పాను కదా సీరియల్ వాళ్ళు వచ్చారని. సో అమ్మవారికి రిలేటెడ్ ఏదైనా మీరు ఆ టెంపుల్ లోపలే కొనుక్కోవచ్చు. చూసారా, టెంపుల్ ఎక్కడికక్కడ కన్స్ట్రక్షన్ అవుతూనే ఉంది. సో మనకి సండే అవ్వడం వల్ల రష్ కూడా పర్లేదు. మేమైతే దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాము. టెంపుల్ అయితే కొండల మధ్యలో చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా అనిపించింది. సో మేము రిటర్న్ వెళ్ళేటప్పుడు మేమైతే ఈ గుడి నుంచి బయటకైతే వచ్చేసాము. సో మేము రిటర్న్ వస్తున్నప్పుడు మీకు ఇక్కడ ఏవేవి ఉంటాయి, తలుపులంలో ఎలా ఉంది, ఏం అవైలబుల్ ఉంటాయో చూపిస్తాను. సో ఈ తోటల్లో అనమాట మనం అమ్మవారికి మొక్కు మొక్కుకొని మనం కోడి కానీ మేక కానీ బలిస్తాం కదా, అలా ఇచ్చేసిన తర్వాత దాన్ని తీసుకొని వెళ్ళిపోకుండా ఇక్కడే వండుకొని తింటారు. సో ఇక్కడున్న ఆచారం ఇదే. సో మనం ఇక్కడ ఫ్యామిలీతో వచ్చిన బ్యాచిలర్స్తో వచ్చిన వంట చేసే వాళ్ళైతే చాలామంది రెడీగా ఉంటారు. అక్కడ ఒక లేడీ కూర్చొని ఉన్నారు కదా, సో అలా మనకి ఎక్కడ పడితే అక్కడ లేడీ టీం అనేది రెడీగా ఉంటుంది. మనం ఏం చేయక్కర్లేదు, సామాన్లన్నీ వాళ్ళకి ఇచ్చేసి మనం కొండ మీదకి దర్శనానికి వెళ్తే చాలు. మనం రిటర్న్ వచ్చేలోపు వాళ్ళే కుక్ చేసి పెడతారు. కాకపోతే సర్టెన్ అమౌంట్ వాళ్ళు ఛార్జ్ చేస్తారు. మీరు ఒక పర్సన్ని బుక్ చేసుకోవాల్సి వస్తుంది. ఇలా మనకి చూపించారు కదా, ఇలా పాకలు పుల్లలు ఎవ్రీథింగ్ వాళ్ళే తీసుకొస్తారు. మనం కోడి దాని రిలేటెడ్ ఐటమ్స్ ఇస్తే వాళ్ళు ఆ కోడిని చేసేసి మనకి ఫుడ్ వండేసి ఉంచుతారమ్మా మనం రిటర్న్ వచ్చేసరికి. సో చూసారా, ఇలా చాలామంది ఫ్యామిలీస్ ఈ సండే పూటలో అమ్మవారిని దర్శించుకొని ఇక్కడ హ్యాపీగా పిక్నిక్ లాగా చేసుకోవడానికి వస్తారు. సో ఇదే మేము తీసుకున్న ఇల్లు అనమాట. సో మాకు ఆ ఇంటికి కోని చేయడానికి అరౌండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వాళ్ళు తీసుకున్నారు. సో కుకింగ్ అయితే మాత్రం మా అమ్మ వాళ్ళు దర్శనానికి అయితే రాలేదు, కొండ ఎక్కలేరని. సో మా అమ్మ వాళ్ళే వండేశారు. సో మేము, నేను, మా అక్క, మా హస్బెండ్ వాళ్ళందరూ వెళ్ళొచ్చేలోపు మా ఫ్యామిలీయే కుక్ చేశారు. బాగా తిన్నాము. తర్వాత ఫ్యామిలీ టైం ఫొటోస్ అవి తీసుకున్నాము. అండ్ కాసేపు ఎంజాయ్మెంట్ కదా, ఇవే మనకి ఎప్పటికైనా మెమరీస్ ఉంటాయని అట్లా పాటలు పెట్టుకొని డ్యాన్స్ చేసాము, టైం స్పెండ్ చేసాము ఇంట్లో వాళ్ళందరము. బాగుంటుంది. ఎప్పుడో ఇయర్కి ఒకసారి ఇలా వెళ్తాం కాబట్టి మాకైతే చాలా మంచిగా అనిపించింది. ఆ బుడ్డది కనిపిస్తుంది కదా, తనే మా అక్క వాళ్ళ పాప. తను చెవులకి పెట్టుకుంది చూసారా, అది ఆన్లైన్లోనే అది ఆన్లైన్లో వచ్చేసి రేట్ అరౌండ్ సెవెన్ హండ్రెడ్ చూపిస్తుంది. మాకు ఇక్కడ ఈ సంబరంలో హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్ ఉంది. సో మేమైతే రిటర్న్ అయిపోయాము. అరౌండ్ ఫోర్ అలా అయింది. భోజనాలు చేసేసి రిటర్న్ అయిపోయాం. వచ్చేదారిలో అమ్మవారి టెంపుల్ ఉంటే మేము దండం పెట్టుకోవడానికి వెళ్ళాము. చూసారా తుని దగ్గర ఈ కొండల్లో ఎలా చెక్కేస్తున్నారో. సో మేము రిటర్న్ అవుతున్నప్పుడు ఆ అడ్డు రోడ్డు దగ్గర ఉన్న రేగుపోలవరం బీచ్కి వెళ్ళాము. ఈ బీచ్ మీలో ఎంతమందికి గుర్తుంది? గీతా గోవిందం సినిమాలో లాస్ట్ సాంగ్ ఇక్కడే షూట్ చేశారు. సో మాకైతే చాలా బాగా అనిపించింది ఫ్యామిలీ టైం అంతా. మేమైతే చాలా బాగా మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం ఫ్యామిలీతో. సో మీరు కూడా ఇలాంటి పిక్నిక్ అయితే ప్లాన్ చేయండి. Thank you for watching. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.